మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నర్సంపేట BRS పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిపై తీసుకున్న ఆంక్షలను, నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నాం. నర్సంపేట నియోజకవర్గ రాష్ట్ర ప్రజలపై కక్ష సాధింపు చర్యల్ని చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం నర్సంపేట నియోజకవర్గానికి తీసుకొచ్చిన సుమారు మూడు వందల కోట్ల నిధుల్ని ఆపే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారిని నేను అడుగుతున్నా, నర్సంపేట నియోజకవర్గంలో శాఖల పరంగా వచ్చిన ప్రతి అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించండి. అభివృద్ధి పనుల్ని కొనసాగించే దమ్ము లేదా? పనులపై సమీక్ష జరిపే ధైర్యం లేదా? గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన అభివృద్ధి పనుల్ని ఆపే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని మండిపడ్డారు.
వివిధ దశలో ఉన్నాయి. ఇవాళ రద్దు చేయమని కలెక్టర్లకు ఉత్తర్వులు వచ్చినాయి. ప్రొసీడింగ్స్ రద్దు చేసి వ్యవసాయ యాంత్రీకరణ పథకం only pilot project Narsampet assembly సెగ్మెంట్లో మాత్రమే ఇంప్లిమెంట్ అయ్యే ప్రాజెక్టు. మనతో పాటు ఆనాటి అగ్రికల్చర్ మినిస్టరు వనపర్తి నుంచి రిప్రజెంటేషన్ ఉండేది, వారు కూడా రావడం జరిగింది. వ్యవసాయ యాంత్రీకరణ పథకం పథకమే చీటింగ్ అన్నారు మీ పార్టీ, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. నా మీద పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి చరిత్రకెక్కిళ్ళు. అది మీకు దక్కిన మొట్టమొదటి గౌరవం, మీ సంస్కృతికి ప్రతిబింబం అది. అయినా ఓపిక పట్టినాం, రైతులు బాగుండాలి, ప్రత్యేక పైలట్ ప్రాజెక్టు అది ఎట్లా వస్తుందో తెలుసుకోవాలి మొదలు. ఇవాళ అందులో ఇప్పటి వరకు డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్టులో ఎనిమిది కోట్ల రైతుల కంట్రిబ్యూషను, ఎనిమిది కోట్ల వ్యవసాయ డిపార్ట్మెంట్ ద్వారా కలెక్టర్ గారి ద్వారా విడుదలైనటువంటి సబ్సిడీ మొత్తం పదహారు కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. దాదాపు ఆరు వేల పైసలకు రైతులు బెనిఫిట్ పొందిళ్ళు. అలా కాంగ్రెస్ పార్టీలు కూడా ఉన్నారు అధికంగా. రైతులు డీడీలు కట్టి ఎదురు చూస్తా ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ ఆపమని మీ ప్రభుత్వం ఎట్లా చెప్తుంది? మీకు హక్కెక్కడిది? అది నా కష్టార్జితం. నియోజకవర్గ రైతులను రాజకీయంగా ఏనాడు చూడకుండా అన్ని పార్టీల్లో ఉండేటువంటి సన్న చిన్నకారు రైతులకి ఉపయోగపడేటువంటి ఒక స్పెషల్ ప్రాజెక్టు, అది నా కలల ప్రాజెక్టు. ఇవాళ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం పుట్టిన నాటి నుంచి నేటి వరకు ఎక్కడ లేనటువంటి ఓన్లీ స్పెషల్ పైలట్ ప్రాజెక్టు నర్సంపేటలో తీసుకొస్తే జీవో చీట్ చేశారన్నారు. ఇప్పటి వరకు నోరిప్పరు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా అధికారులకు, కలెక్టర్కు ఆపమనేటువంటి ఉత్తర్వులు ఇప్పిస్తారా? అందులో మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ రైతులు లబ్ధి పొందలేదా? అది కొనసాగించే దమ్ము లేక, సమీక్షించే ధైర్యం లేక, ఇదేం సంస్కృతి? ఎవరి మీద పగలు? ఇవాళ ఇంకా ముప్పై వేల మంది రైతులకు లబ్ధి చేకూరేటువంటి వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ఆపే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇవాళ దాదాపు పదకొండు వందల మంది దళిత కుటుంబాల్లో వెలుగు నింపే దళిత బంధును రద్దు చేసిళ్ళు. రెండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది ఇండ్లు కట్టుకున్నటువంటి ఇండ్లను రద్దు చేసిళ్ళు. బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన నాలుగు వందల మంది కుటుంబాలకు రెడీ అయిన చెక్కులను బ్రేక్ చేసిళ్ళు. ఆరు వేల మంది వ్యక్తిగత లబ్ధిని ఈ నియోజకవర్గంలో వచ్చిన దాన్ని వాళ్ళ నోళ్ళలో మట్టి కొట్టింది కాంగ్రెస్ పార్టీ ఈ నెల రోజుల్లో. మొత్తం G O number three forty six వ్యవసాయ యాంత్రీకరణ పథకం డెబ్బై ఐదు కోట్లు తెస్తే ప్రాజెక్టులో పదహారు కోట్ల ఖర్చు అయింది. రైతులు డీడీలు కట్టి ఎదురు చూస్తున్నారు. ఎవరి డీడీలు వాళ్ళు వాపసు తీసుకోమని చెప్తున్నారు వ్యవసాయ శాఖ వాళ్ళు, పథకం ఆగింది అని. అందులో యాభై తొమ్మిది కోట్లు నిలుపుదల చేశారు. జియో నంబర్ రెండు వందల నలభై రెండు tribal roads tribal welfare department ముప్పై ఏడున్నర కోట్లు నిలుపుదల చేశారు బీటీ రోడ్లకి. జియో నంబర్ రెండు వందల అరవై బీటీ రోడ్లు, ఆర్ఎన్బిలో బీటీ రోడ్లు ట్రైబల్ పద్ధతి కింద రండి. ఆర్ఎన్బిలో ట్రైబల్ వాటా కింద ప్రత్యేకంగా తీసుకొచ్చిన రోడ్లు ముప్పై రెండున్నర కోట్లు వాటిని బ్రేక్ చేశారు. జియో నంబర్ ఐదు వందల పదిహేడు C R R construction of rural roads Panchayat Raj నుంచి సీసీ రోడ్లు పదిహేను కోట్లు తీసుకొచ్చారు, వాటిని నిలుపుదల చేశారు. జియో నంబర్ ఇది బీటీ రోడ్ సిఆర్ఆర్ పంచాయరాజ్లో ఇది ఇరవై ఎనిమిది కోట్లు, ఇది బ్రేక్ చేశారు. G O number three sixty nine S D F number of works ఒక్క దాంట్లో నూట ఎనభై ఏడు పనులు. ఇందులో చర్చిలకు, మసీదులకు, టెంపుళ్ళకి ఇవాళ ఏడు కోట్ల ఇరవై రెండు లక్షలు తీసుకొచ్చాను. ఇవి పనులు పురోగతున్నాయి. చాలా మంది కమిటీస్ వాళ్ళు ముందుకొచ్చి పనిచేస్తా ఉన్నారు. ఇది రద్దు చేశారు. G O number three eighty four S D F ఐదు వందల ముప్పై మూడు పనులు, పదిహేడు కోట్ల రూపాయల జియో, దీన్ని నిలుపుదల చేశారు. జియో నంబర్ నాలుగు వందల యాభై రెండు ఎస్డిఎఫ్, ఇందులో నూట రెండు పనులున్నాయి. ఇందులో నియోజకవర్గంలో మహిళా బిల్డింగ్ లేని ప్రతి గ్రామానికి ప్రతి వివోకు మహిళా బిల్డింగ్లు ఇచ్చారు. కొంతమంది మహిళలే ముందుకొచ్చి పనులు ప్రారంభించారు. ఇది నిలుపుదల చేశారు.